కర్కాటక రాశి ఫలాలు 2025. వృత్తి మరియు కెరీర్. 2025 సంవత్సరం కర్కాటక రాశి వారికి కెరీర్లో అనుకూల పరిస్థితులను తెస్తుంది. జనవరి నుండి ఏప్రిల్ వరకు బృహస్పతి మీ కెరీర్ను బలంగా చేస్తాడు, కానీ మే తర్వాత కొంత పని విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శని సంచారం మార్చి నుండి ప్రారంభమవుతుంది. దీనివల్ల ఉద్యోగంలో అధిక శ్రమ ఉంటుంది, కానీ అది మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలను ఇస్తుంది. వ్యాపారం. స్వయం వ్యాపారం చేస్తున్న వారికి జనవరి నుండి జూన్ వరకు మంచి లాభాలు ఉంటాయి. అయితే సెప్టెంబర్ నుండి డిసెంబర్ వరకు జాగ్రత్తగా ఉండాలి, అప్పుడు ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగం. ఉద్యోగస్తులకు మే తర్వాత కొత్త అవకాశాలు వస్తాయి. మీ బాస్తో సంబంధాలు మెరుగుపడతాయి మరియు ప్రమోషన్లు లేదా బడా ఉద్యోగాలు కూడా అవకాశం ఉంటుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం గణనీయంగా మెరుగ్గా ఉంటుంది. జనవరి నుండి మే వరకు మీ ఆరోగ్యం పెరుగుతుంది, కానీ మే తర్వాత కొంత జాగ్రత్త తీసుకోవాలి, విశేషంగా మనస్తత్వ మరియు జీర్ణక్రియ సంబంధిత సమస్యలు. విద్య. విద్యార్థులకు ఈ సంవత్సరం విద్యలో అనుకూలంగా ఉంటుంది. మీరు కష్టపడితే పరీక్షల్లో మంచి ఫలితాలను పొందుతారు. విదేశాలలో చదువు అవకాశాలు కూడా కలుగుతాయి. ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమ సంబంధాలు ఈ సంవత్సరం విజయవంతమవుతాయి. మీ బంధం బలంగా మరియు స్థిరంగా ఉంటుంది. ఏప్రిల్ మరియు మే నెలలు ప్రేమ సంబంధాలు మరియు కొత్త సంబంధాలు ఏర్పరచుకోవడానికి అద్భుతమైన సమయం. మే తర్వాత వివాహ అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలు. ఆర్థికంగా మీరు ఈ సంవత్సరం అనుకూల పరిస్థితులను ఎదుర్కొంటారు. జనవరి నుండి ఏప్రిల్ వరకు మీరు ఖర్చులను నియంత్రించాలి, కానీ మే తర్వాత ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులు అనుకూలంగా ఫలిస్తాయి, విశేషంగా రియల్ ఎస్టేట్ లేదా స్థిర ఆస్తుల్లో. ప్రయాణాలు. ప్రయాణాలు ముఖ్యంగా వినోద ప్రయాణాలు ఈ సంవత్సరం అవకాశాలు కలుగుతాయి. జూలై మరియు ఆగస్టు నెలలు ప్రయాణాలకు అనుకూలమైనవి. మొత్తం ఫలితం. 2025 సంవత్సరం కర్కాటక రాశి జాతకులకు అనేక అవకాశాలను తెస్తుంది. మీరు కెరీర్, ఆరోగ్యం, ప్రేమ మరియు విద్యలో మంచి ఫలితాలను పొందుతారు, కానీ కొన్ని సమయాలలో జాగ్రత్తగా ఉండాలి.